నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలోని జాతీయ రహదారి అరవై మూడు పైన ఉన్నాము. ఈరోజు ప్రధానంగా మనకు ఇక్కడ ఉదయం పూటనే ఇక్కడ ఇటు ఉదయం ఉదయం పూటనే ఒక తుఫాను వాహనము అదేవిధంగా ఆటోకు ఢీ కొట్టడంతో ఆటోకు ఢీ కొట్టడంతో ఆ డ్రైవర్కు అదేవిధంగా అందులో ప్రయాణిస్తున్న వారికి యాక్సిడెంట్ అయి తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చేరారు. అదేవిధంగా చూస్తున్నాం ఇక్కడ ఇది మనకు జాతీయ రహదారి, ప్రధానంగా ఇది మనకు కనిపిస్తున్నది జాతీయ జాతీయ రహదారి. జాతీయ రహదారిలో మొత్తం గుంతలు ఏర్పడ్డాయి. ఇక్కడనే కాదు, దాదాపు అరవై అంటే రెండు కిలోమీటర్ దూరం మేర రెండు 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 కిలోమీటర్ల మేర గుంతలు ఏర్పడడంతో ఇటు స్థానిక అధికారులు కానీ ఇటు ఆర్ఎన్బి అధికారులు కానీ పట్టించుకున్నది లేదని స్థానిక ప్రజలు, అదేవిధంగా వందలాది ఇప్పుడు మనం చూస్తున్నాము వందలాది ప్రయాణికులు అటు ఇటు ప్రయాణం చేస్తూ ఉంటారు. దీనిపైన ఇటు జగిత్యాల వరకు, కరీంనగర్, గంగాధర వరకు పోతారు. ఇటు నిజామాబాద్ టు ఇటు హైదరాబాద్, హైదరాబాద్ టు నాగపూర్ వరకు వెళ్ళే రహదారి ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కాలనీకి సంబంధించిన అధ్యక్షులు ఉన్నారు, ఒకసారి చెప్పండి సార్, ఏం పేరు మీ పేరు?
నాగేష్, గాంధీనగర్ మాది. ఇక్కడ నాగపూర్ రోడ్డు టర్నింగ్ దగ్గర ఇక్కడ చాలా గుంతలు పడ్డాయి. ఇక్కడ ఆ గుంతల్ని ఇంతకుముందు కూడా మా వీధి సర్పంచ్ కూడా చేశారు, అయినా అలాగే సేమ్ అలాగే ఉన్నది. ఇక్కడ స్లో ఇట్లా వెనక వచ్చి వాహనాలు ముందుకు వచ్చి వాహనం పక్క చాలా యాక్సిడెంట్ అవుతాయి. ఇంతకుముందు ఒకసారి కూడా పెద్ద మీద కూడా వాహనం పోయినాయి. ఇవాళ కూడా చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. అది కొంచెం వెంటనే అధికారులు అనేది కొంచెం చర్య తీసుకొని తొందరగా దీన్ని రోడ్డుకు కొంచెం బాగా చేయాలి.
అదేవిధంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ స్థానికులు, గ్రామానికి సంబంధించిన స్థానికులు ఉన్నారు, ఒకసారి చెప్పండి.
నేషనల్ హైవే అరవై మూడు. మేము డైలీ ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తాము. డైలీ టెంపుల్కి వెళ్తాము. రోజు వందలాది మంది, వేలాది వెహికల్స్ ఇక్కడ నుంచి ప్రయాణం చేస్తాయి.
మేము గతంలో కూడా అన్ని గ్రూపులలో కూడా పెట్టాము. ఆర్ఎన్బి అధికారులు స్పందించి అందరి ప్రాణాలను కాపాడితే బాగుంటుందని కోరుకుంటున్నాము. దయచేసి అధికారులు నిద్రమబ్బు వీడండి. మీరు కూడా సాలరీలు తీసుకుంటున్నారు. మనం దానికి న్యాయం చేయాలా, ప్రజల ప్రాణాలతోనే ఆడుకోవద్దని మేము కోరుకుంటున్నాము. దయచేసి ఈ మరమ్మతులను కొత్తగా కాకుండా కానీ మరమ్మతులను చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. ప్రజల ప్రాణమే ముఖ్యమని మేము అనుకుంటున్నాము.
అదేవిధంగా మనకి ఇక్కడ చూస్తున్నాము ఎంత పెద్ద గుంతలు అక్కడ ఇక్కడ దగ్గర దగ్గర మనకు ఒక కిలోమీటర్ మేర ఈ గుంతలు ఏర్పడడంతో రా రచ్చిపోయే వాహనదారులకు ఇబ్బందిగా మారడంతో పాటు ఇక్కడ ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. గతంలో కూడా ఇక్కడ పది మంది దాకా చనిపోయినట్టు మనకు సమాచారం ఉంది. ఇప్పటికైనా స్థానిక ఉన్నతాధికారులు, ఆర్అండ్బి ఉన్నతాధికారులు స్పందించి దీనిపైన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. Vote studio.